రాజధాని కోసం భూములు ఇచ్చిన రైతుల పరిస్థితి గత్యంతరం లేకుండా కావాలని చేసిన ప్రయత్నంగా ఉందా? వాస్తవానికి వాళ్ళకి ఇప్పటివరకు ఇస్తానన్న రిటర్నబుల్ ఫ్లాట్లకు సంబంధించి వాళ్ళకి తెలియకుండానే కొన్ని నిబంధనల చట్టంలో వాళ్ళని ఇరికించేయడం, ఇప్పుడు వాళ్ళకి ఇచ్చిన రిటర్నబుల్ ఫ్లాట్లు వాళ్ళు విభజన చేసి అమ్ముకోవాలనుకుంటే అమ్మే పరిస్థితి లేకపోవడం, దాంతోపాటు వాస్తవానికి 2016లోనే 2 ఏళ్లలో వాటిని డెవలప్ చేసి ఇస్తామని హామీ ఇచ్చారు. ఆ 2 ఏళ్ళు దాటిపోయింది అప్పట్లోనే, అంటే 2018లోనే చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే ఇవ్వచ్చు. తర్వాత జగన్ వచ్చిన తర్వాత వాటిని పట్టించుకోలేదు అనేది ఇప్పుడు ఏడాది దాటుతోంది. ఇప్పటికీ వాటిని వంక చూడలేదు, వాటి పరిస్థితి ఏంటి అనేది పట్టించుకోలేదు. దీంతో రైతులు దాదాపుగా ఒక 7-8 ఏళ్లుగా భూములు ఇచ్చి నరకయాతన అనుభవిస్తున్నారు. ఆ భూముల్లో పంటలు పండించుకోలేరు. ఆ రిటర్నబుల్ ఫ్లాట్లు కొంతమందికి ఎక్కడున్నాయో తెలియదు. ఒకవేళ తెలిసినా వాటిని ఎవరికైనా అమ్ముకోవాలంటే అమ్ముకునే